రాష్ట్రంలో కురుస్తున్న భారీ వర్షాలపై ప్రభుత్వం మానిటరింగ్ చేస్తుందన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూస్తున్నామన్నారు. తుమ్మిడిహట్టి నుంచి గ్రావిటీ ద్వారా ప్రాణహిత నీటిని ఎల్లంపల్లికి తెచ్చుకునే వీలున్నప్పటికీ కేసీఆర్ మేడిగడ్డ ప్రాజెక్టు కట్టారని ఆరోపించారు పొన్నం. ప్రస్తుతం ఆ ప్రాజెక్టులో నీరు నిలిపే పరిస్థితి లేకపోవడంతోనే ఎల్లంపల్లి నుంచి నీటిని తరలిస్తున్నట్లు చెప్పారు. వర్షాలపై సమీక్ష నిర్వహిస్తూ సహాయక చర్యలు చేపడుతున్నామన్నారు. కరీంనగర్ లోయర్ మానేర్ డ్యాంను ఎమ్మెల్యేలు కవ్వంపల్లి సత్యనారాయణ, మేడిపల్లి సత్యంలతో కలిసి మంత్రి పొన్నం ప్రభాకర్ సందర్శించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన మిడ్ మానేరు జలాశయంలోకి భారీగా వరద వచ్చి చేరుతుందన్నారు. కొండపోచమ్మ, రంగనాయక సాగర్ సహా మిగిలిన అన్ని ప్రాజెక్టులకు కూడా నీళ్లు సమృద్ధిగా అందుతాయని చెప్పారు. కాళేశ్వరం నీళ్లు ఎత్తిపోయడం లేదని రాజకీయం చేస్తున్నారని విమర్శించారు. మేడిగడ్డ దగ్గర టెక్నికల్ సమస్య వల్ల ఇంజనీర్ల సూచన మేరకే గేట్లను ఓపెన్ చేశామన్నారు. తమ్మిడిహట్టి నుంచి ఎల్లంపల్లికి నీటిని తరలించే వీలు ఉన్నా కూడా గతంలో రివర్స్ పంపింగ్ చేశారని చెప్పారు. వర్షాల కారణంగా ఎవరైనా ఇబ్బందులు ఉంటే అధికారులకు తెలియజేయాలని పొన్నం సూచించారు. ప్రభుత్వం తరఫున అన్ని ఏర్పాట్లు చేశామన్నారు. లోతట్టు ప్రాంతాలలో వర్షాల కారణంగా ఇబ్బందులు పడితే వారికి పునరావాస కేంద్రాలు కల్పిస్తామన్నారు.
అయితే నీళ్లు రోడ్డు మీద దాటి ఎత్తుకో ఫిట్టో ఎంతో ప్రవహిస్తూ ఉంటుంటే ఈవెన్ టూ వీలర్లు కూడా అనుమతించకుండా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇదన్ ముల్కనూరు కోహెడ మధ్యలో జరిగినటువంటిది కావచ్చు, లేదా బస్వాపూర్ సిద్దిపేట పోయే దారి కావచ్చు, ఎక్కడెక్కడైతే లో లెవెల్ బ్రిడ్జెస్ ఉన్నాయో వాటన్నిటిని నోట్ డౌన్ చేసుకొని గవర్నమెంట్ దగ్గర ప్రతిపాదన కూడా చేస్తాం. ఉదాహరణకు హైదరాబాద్లో 141 వాటర్ లాగింగ్ సెంటర్స్ ఉంటే వాటి దగ్గర అంతా కూడా వెంటనే అండర్ గ్రౌండ్లోనే 1 లక్ష 2 లక్షల లీటర్ల స్టోరేజ్ చేసి వర్షం వచ్చినప్పుడు వాటర్ స్టాగ్నెట్ కాకుండా చేయాలి, లాగింగ్ కాకుండా చేయాలనే విధంగా ఎట్లా జరుగుతుందో ఈ లోవర్ లెవెల్ బ్రిడ్జెస్ పట్ల కూడా అన్నిట్లన్నా నోట్ చేసుకొని ఎక్కడెక్కడైతే ట్రాఫిక్ అక్కడ రవాణా సౌకర్యం అంతరాయం కలిగిందో వాటి మీద కూడా తగిన చర్యలు తీసుకునే విధంగా నిర్ణయం చేయడం జరుగుతుంది. దీని పట్ల మేము అందరూ కోరుతాం, ప్రభుత్వం ఎన్ని కార్యక్రమాలు చేపట్టినా ఎన్ని రకాల చర్యలు తీసుకున్నా ప్రజలు వీలైనంత వరకు బయటికి రాకుండా వర్షంలో ఇబ్బంది పడే ప్రయత్నం జరగదని కోరుతా ఉన్నాం. లేకుండానే ఈ ప్రాజెక్టులు అన్నీ ఏర్పడతా ఉన్నాయి. కాళేశ్వరం నీళ్లకు సంబంధించి రాజకీయంగా మాట్లాడుతారు. నిన్న మాజీ పార్లమెంట్ సభ్యుడు కూడా మాట్లాడినటువంటి సందర్భంగా చెప్తా ఉన్నాం. ఈరోజు టెక్నికల్ కమిటీ నిపుణుల సాంకేతిక కమిటీ ఇచ్చిన సూచన మేరకే సుందిల్ల, మేడిగడ్డ, అన్నారంలో నీళ్లు నిల్వ ఉంచడం లేదు. కానీ ఎల్లంపల్లి వాటర్ను ప్రతి చుక్కను వినియోగించుకునే విధంగా రేపు వరద కాలువ ద్వారా ఇంకా శ్రీరామ్ సాగర్ 62 టీఎంసీలో వచ్చింది, దాని కెపాసిటీకి అవి వచ్చిన తర్వాత అవన్నీ కూడా ఈ ప్రాంతంలో ఉండబడే అన్ని ప్రాజెక్టులు నింపుకునే విధంగా మరి కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఇరిగేషన్ శాఖ, రెవెన్యూ పరంగా అన్ని రకాలుగా మరి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దీని మీద రాజకీయం చేయాల్సిన అవసరం లేదు. మేము ఆనాడు కూడా చెప్పినాం, ఇవాళ కూడా చెప్తున్నాం.
ప్రాణహిత చేవెళ్ళ నుండి వచ్చే నీళ్లు తమ్మిడిహట్టి నుంచి ఎల్లంపల్లికి తీసుకొచ్చి, గుండెకాయ లాంటి ఎల్లంపల్లి నుంచి మిడ్మానేరు తీసుకొచ్చినట్టయితే మిడ్మానేరు కింద ఉన్నటువంటి లోయర్ మానేరు కావచ్చు, రేపు గౌరవెల్లి గండిపల్లి కావచ్చు, రంగనాయక సాగర్ కావచ్చు, కొండపోచమ్మ కావచ్చు, మల్లన్న సాగర్ కావచ్చు, ఇవన్నీ కూడా తీసుకుపోయేటువంటి ఒక పరిస్థితి ఉండి కూడా అది కాకుండా కిందికి వృధాగా చేసినారనేటువంటిది ఎస్టాబ్లిష్ అవుతుంది ప్రజల్లో. ఇది పూర్తిగా మాకు ఇంకా రేపు భవిష్యత్తులో ఇబ్బంది కలుగుతుందని మొండి వాదన చేసే ప్రయత్నం చేస్తారు.